రాధాకృష్ణ అనేటువంటి ఆయన ఏం చేశాడంటే తనకు తెలిసినటువంటి ఒక సేవకుడుగా లేకపోతే తన దుకాణంలో పనిచేసేటటువంటి ఒక ఆయనకి ఆ గుర్రబండిని తీసుకొని రమ్మని చెప్పాడు, ఈ ఎవరికి తెలవకుండా.
కొంచెం జరగండి బాబు.
ఇప్పుడు మన మనం ఎక్కినటువంటి వ్యాన్ ఎక్కడైతే సతమతం అవుతుందో అంటే ఆయన వర్ణించినటువంటి తీరు కూడా ఇంత చక్కగా వర్ణించాడు. సో ఇక్కడ వెళ్ళి ఇట్లా పోతా ఉంటే అక్కడ అమాంతంగా ఆయన వచ్చి ఇక్కడ నుంచి తప్పు దాశరథిని తప్పించి తీసుకొని మళ్ళీ వీళ్ళు వచ్చే లోపల రైల్వే స్టేషన్కు చేర్చారు. అట్లా చేర్చడానికి రీజన్ ఏంటంటే ఈ వీళ్ళను ఖైదీలను ఇక్కడికి తీసుకుపోయేటప్పుడు చాలా తుపాకులతో కొట్టడం, మోకాళ్ళ మీద కొట్టడం, ఇదంతా అప్పటికి హింసించేటటువంటి వాళ్ళు భయంకరంగా. అప్పటికే ఆయన ఆరోగ్యం బాగా చెడిపోయినటువంటిది. ఆ ట్రీట్మెంట్ పోయేటటువంటి లిస్టులో తాను ఉండడం వల్ల ఇక్కడ నుంచి సికింద్రాబాద్కు మార్చి అక్కడ బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో దాశరథిని ఇక్కడ నుంచి సికింద్రాబాద్ జైలుకు మారుస్తున్నారు. సో మళ్ళీ కొడితే ఎక్కడైతే దాశరథి బాధపడి మళ్ళీ అనారోగ్యానికి గురవుతాడు అని చెప్పి ఆ రాధాకృష్ణ అనేటటువంటి ఆయన సురక్షితంగా ఇక్కడికి తీసుకొని పోయాడు. మళ్ళా విచిత్రం ఏం చేశారంటే ఆయన ఈయన కంటే మొదలే ట్రైన్ ఎక్కి సికింద్రాబాద్ లో దిగి మళ్ళీ దాశరథిని తీసుకొని మళ్ళీ తీసుకొని పోయాడు. అంత అంతమంది ఇట్లా వట్టికోట ఆల్వార స్వామి కానివ్వండి, ఇట్లాంటి మిత్రులు కానివ్వండి, ఆయన యొక్క ఆరోగ్యాన్ని లాస్ట్ దశలో చాలా జాగ్రత్తగా కాపాడుకోవడానికి ప్రయత్నం చేశారు. ఇంత చిన్న, నాకంటే చాలా ఇంకా ఎక్కువ ఉండడు, చాలా చిన్నగా ఉన్నటువంటి దాశరథి ఎంత గుండె ధైర్యం అండి. ఇప్పుడు మనం ఉన్నటువంటి వ్యవస్థలో కనీసం ఎదురు మాట్లాడ ఇంత ప్రజాస్వామ్య దేశం, డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగం ఇదంతా ఉన్న ఈ దేశంలో కనీసం మనం వారిని మాట్లాడితే ఏమంటాడో ఏం కథలో అని కనబడ్డప్పుడల్లా వాళ్ళని పొగుడుతూ పొగుడుతూ మనం చాలా వాళ్ళకి సన్మానాలంగా ఉన్నాం. కానీ తాను ఇక్కడ ఇక్కడ ఆయనకి ఏం జరిగిందంటే రొట్టెలలో సిమెంట్ పెట్టి ఇచ్చినటువంటి వాళ్ళు అవి తినే అతని ఆరోగ్యం చెడిపోయింది. బాగా చిన్న పేగులు పెద్ద పేగులు అన్నీ బాగా దెబ్బతిన్నాయి అన్నమాట. అయినా కూడా తాను ఎప్పటికి కూడా నిజాంను ఎదిరించడానికి ఏనాడు కూడా ఆయన వెనుకాడలేదు. సో దాశరథి నుంచి మనం పొందవలసింది శౌర్యం, ధైర్యం, కవనం, ఇది కూడా మనకు కావాలని చెప్పి కోరుకుంటాను. సో ఇది కేవలం దర్శనమే కాదు, మంచి మనం కవనం కూడా దాశరథి ప్రేరణ ఉంది. ఆ కవనం రాజ్యానికి లేకపోతే తెలుగు మన హింసకు వ్యతిరేకంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
చిన్న పద్యంతో ముగిద్దాం.
చెప్పండి.
నా గీతావళి ఎంత దూరము ప్రయాణం బౌను అందాక, నా గీతావళి ఎంత దూరము ప్రయాణం బౌను అందాక, ఈ భూగోళమున దక్కి వెత్తెదను, ఈ భూగోళమున దక్కి వెత్తెదను, నిప్పుల్లోసి హేమంత భామా గాంధర్వ వివాహమాడెదను. వ్యోమన్యుష్ణ గోళముపై ప్రాగాకాశ నవారుణాస్త్ర జలధారలు చల్లి చల్లార్చెదన్ చల్లార్చెదన్. అన్యోస్మి ఆ మహానుభావుడు.